క్షమాగుణం యొక్క ప్రాధాన్యాన్ని గురించి చెబుతున్నాడు. బలహీనుడైన వాడు బలవంతుడితో విరోధం వస్తే ఎలా చెయ్యాలో ఇందాక చెప్పాడు, ఎలా ఉండాలి. ఇప్పుడు బలవంతుడికి చెబుతున్నాడు, నువ్వు బలవంతుడు కదా అని ఓ పొగరబోతులా ప్రవర్తించగా ఎవడు బలము శాశ్వతంగా అది. హిరణ్యకశ్యపుడు కంటే బలవంతుడు ఎవడు లేడు ఇక్కడ, రావణాసురుడు కంటే బలవంతుడు ఎవడు లేడు. అటువంటి రావణాసురుని కేవలం కోతుల సహాయంతో రామచంద్రమూర్తి లేపేశాడే లేదా? అనుమానం ఏదైనా ఉందా? హిరణ్యకశ్యపుడిని ఊరికి స్తంభంలోంచి బయటకు వచ్చి ఇంకా ఆయన ఎవరో తెలిసేలోగానే మొత్తం చీల్చి బారేశాడా లేదా? హిరణ్యాక్షుడు భూమి మొత్తాన్ని చుట్టు బారేసాడ, చాప చుట్టినట్టే. అటువంటి హిరణ్యాక్షుడిని వరాహ రూపం ధరించి సంహరించాడా లేదా? మనం అంతకంటే గొప్పవాళ్ళం మనం అక్కడ. ఏమిటంటే బలం? పోని అది పురాణాలండి, కళ్ళబుల్లి కథలు. నెపోలియన్ ఏమయ్యాడు, అలెగ్జాండర్ ఏమయ్యాడు, హిట్లర్ ఏమయ్యాడు? ఎవరున్నారండి ఈవేళ? వాళ్ళు ఉండగానే నానాయాతనలో పడ్డారు. హిట్లర్ ఆత్మహత్య చేసుకున్నాడు. ఏం ఏం సాధించారండి జీవితంలో? ప్రపంచాన్ని జయించాడు. ఆత్మహత్య చేసుకుంటాడు, ప్రపంచాన్ని జయించినవాడు పిచ్చి వెధవ. నెపోలియన్ని ప్రజలు తిరగబడి చంపేశారు. ఫ్రెంచి విప్లవానికి నాయకుడు ఆయనే, తర్వాత దోచుకు తిన్నదే ఆయనే. ప్రజలే తిరగబడ్డారు. ఏ ప్రజలు నెపోలియన్ నాయకత్వంలో తిరగబడ్డారో ప్రభుత్వం మీద, ఆ ప్రజలే నెపోలియన్ మీద కూడా తిరగబడ్డారు. ఎందుకంటే ఆయన అలా ప్రవర్తించాడు. హిట్లర్ పరిస్థితి అంతే. ప్రపంచంలో నాయకులు దుర్మార్గులు అనుకున్న, దురహంకారులు అనుకున్న నాయకులు అందరూ దాని నుంచైనా మనం గ్రహించకపోతే అలాగే వాళ్ళకంటే బలవంతులమా? అందుకని బలం ఉంది కదా అని ఓ దూసుకెళ్ళిపోద్దు. చెల్లియుండి శైరణ చేయునతడు. ఎవరో మన పట్ల అపచారం చేయొచ్చు, అది చిన్నదైనప్పుడు పోన్లే ఏదో బలహీనమైన మనిషి, పేదవాడు, ఏదో కక్కుర్తి కోసం చేసాడు, వదిలే పెద్ద విషయం, దాని గురించి మాట్లాడక అని క్షమాగుణం ఉండాలి ధనవంతుడికి బలవంతుడికి. దాన్ని రఘువంశంలో చెబుతారు, జ్ఞానే మౌనం క్షమాశక్తౌ త్యాగే శ్లాఘా విపర్యయక. రఘువంశ రాజులకు ఉండేవిటి ఆ గుణాలు.